Good morning friends. నేను ఉదయాన్నే ఈరోజు 5 గంటల 55 నిమిషాలు నిద్రలేసాను. జనరల్గా అయితే నేను 7 గంటల 6:30 6:45 దాకా లేవను నిద్ర. 6:30 అయింది నిద్రలేసరికి. ఈరోజు 5 గంటల 55 నిమిషాలు చేసి నిద్రలేసాను. నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఆశ్చర్యం వేసిందంటే, నేను మామూలుగా షుగర్ ఉండేవాడిని కదా, ఉదయాన్నే నాకు ఒళ్ళంతా నొప్పులు, నీరసంగా ఉండదు. ఎందుకు ఇంత హుషారు వచ్చింది ఇవాళ ఉదయాన్నే నిద్ర లేవటం ఏంది 5 గంటల 55 నిమిషాలకి అని చెప్పి నేను ఆలోచన చేస్తే, రాత్రి నేనేం చేశానంటే పుల్కా తీసుకొచ్చాను రెస్టారెంట్కి పోయి. పుల్కాలోకి నేను సోమవారం కదని ఎగ్ కర్రీ తెచ్చుకోవాలి, కానీ టమాటా కర్రీ తెచ్చుకున్నా. ఎగ్ కర్రీ అయినా 130 రూపాయలే, టమాటా కర్రీ అయినా 130. అదేందో నాకు అర్థం కాలేదు. టమాటా రేటు తక్కువ ఉన్నా వాళ్ళు టమాటా కర్రీ మన ఇంట్లో చేసుకుంటే 20 రూపాయలు అంత అయింది, 20 రూపాయలు 30 రూపాయలు అయితే అంతకన్నా ఎక్కువ కాదు. పావు కేజీ టమాటా కూడా 20 రూపాయలు, 130 రూపాయలు తీసుకున్నారా. కొంచెం బాధ అనిపించింది నాకు. అంటే ఎగ్ కర్రీ అంటే అది వేరు, దాంట్లో మసాలా వేస్తారు, అదొక రకమైన మసాలా వేస్తారు, 3 గుడ్లు వేస్తారు. నేను అప్పటికి అడిగా, 3 గుడ్లు కర్రీ తగ్గించచ్చు కదా, మినిమం 3 ఏళ్ళు 21 రూపాయలు అయినా 100 రూపాయలు తీసుకోవచ్చు కదా అని. లేదు లేదు 130 రూపాయలు. అది కొంచెం బాధ అనిపించింది. కానీ టమాటా కర్రీ కూడా బాగానే ఉంది ఆ రెస్టారెంట్లో. రెస్టారెంట్లో తెచ్చుకుంటే మళ్ళీ టమాటా కర్రీ ఇటు తెచ్చుకోవద్దు, చాలా నష్టం అండి. ఎగ్ కర్రీ తెచ్చుకుంటే మంచిది. ఆపనంట. నాకైతే టమాటా కర్రీ బాధ అనిపించింది. మీకు చెప్తున్నాను, తెచ్చుకుంటే రెస్టారెంట్లో పుల్కాతో పాటు ఎగ్ కర్రీ తెచ్చుకోండి. టమాటా కర్రీ మటుకు చాలా దారుణం అండి, రేటు ఎక్కువ. నిజం చెప్పాలంటే అది అసలు ఏముంది నాకేం అర్థం.
గుడ్లు లేకుండా 130 రూపాయలు తీసుకున్నానంటే ఆశ్చర్యమే కదా అసలు, నిజంగా బాధగా.
ఎగ్ కర్రీలు అంటే గుడ్లు వేస్తారు, అది ఒక లెక్క. కనీసం అది మామూలు జనరల్గా అయితే 100 రూపాయలు అంటే సరే రెస్టారెంట్ కాబట్టి 100 రూపాయలు తీసుకోవచ్చు. 130 రూపాయలు తీసుకున్నారు, అదే బాధ అనిపించింది. ఇక ఏదేమైనప్పటికీ కూడా సరే సరే ఆ బాధ సంగతి పక్కన పెడితే సోమవారం తినకూడదు కదండి, టమాటా కర్రీ తెచ్చుకున్న ఫస్ట్ సారిగా. పొద్దున్నే ఆరోగ్యంగా లేవడానికి గల కారణం ఏంటంటే రాత్రి పుల్కా టమాటా కర్రీ తినడం వల్ల. నేను చెక్ చేస్తున్నా కదా, రాత్రిపూట తినే ఆహారాన్ని బట్టి ఉదయాన్నే నా ఆరోగ్య పరిస్థితి ఉంటుంది. ఉదయాన్నే 5 గంటల 55 నిమిషాలు చేసే నీళ్ళ క్యాన్ తేవాలంటే నాకు ఉదయాన్నే చాలా భారంగా ఉంటుంది. అలాంటిది ఉదయాన్నే మా అమ్మ ఏం చేసిందంటే, మొన్న తెచ్చిన పరోటా టైం అయిపోతాయి నాన్న, రెడీమేడ్ పరోటా మొన్న మనం మామూలుగా షేర్వా చేసుకున్నాం కదా, ఈసారి చికెన్ షేర్వా చేసుకుందాం, ఒక 100 రూపాయలు చికెన్ దే అని అంది. సరే అట్లా ఉదయాన్నే ఫ్రెష్గా ఉంటుంది చికెను, అందుకని 6:15కే బయలుదేరి బజార్కి వెళ్ళి చికెన్ తీసుకొని 100 రూపాయలకి అర కేజీ వచ్చింది చికెను, బోన్లెస్ కాదు స్కిన్లెస్ చికెన్ అర కేజీ 100 రూపాయలు మా ఊర్లో. చికెన్ తీసుకొని వాటర్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి వాటర్ వేసుకొని ఇంటికి వచ్చి, చెప్పాను కదా సెకండ్ ఫ్లోర్లో మేము ఉంటాం, క్యాన్ మోసుకొని వచ్చాను. అయినా యాక్టివ్గానే ఉన్నాను. షుగర్ టెస్ట్ చేసుకుందాను ఉదయాన్నే వెళ్ళానండి. వాళ్ళు మొత్తం ప్యాకేజీ 1300 చెప్పారు. ఇంకా ఆలోచన చేసుకొని 1300 ఇప్పుడు ఏడగడతానని చెప్పి పొద్దున్నే పోవడానికి బజారు పోవడానికి అది కూడా కారణం, 1300 ఏడగడతాను వచ్చాను. ఇంట్లోనే ఉదయాన్నే చెక్ చేసుకుంటే మా ఇంట్లో ఉన్న మిషన్తో 155 చూపించింది ట్యాబ్లెట్ వేసుకోకముందు. 155 అంటే దాంట్లో 10 తీసేయమని చెప్పారు డాక్టర్ గారు, అంటే 145 ఉంది. ఇప్పుడు మనం ఎక్సర్సైజులు, మనం తినే ఆహారంలో మార్పులు చేసుకుంటే షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. షుగర్ ఉండే వాళ్ళకి ఎండలకి ఏంటంటే విపరీతంగా నీరసం వస్తుంది. అందుకని ఆహారం మంచిగా తీసుకోవాలి. మంచిగా ఆహారం తీసుకున్నప్పుడు హుషారుగా ఉంటుంది. రాత్రి పుల్కా తినటం వల్ల ఉదయాన్నే నాకైతే హుషారు అనిపించింది. నేను 2-3 రోజులు పుల్కా తిని చూస్తాను అసలు ఎట్లుంటుంది ఆరోగ్యం అనేది. అంటే మనం చూసేగా చెప్పాల్సింది. ఇప్పుడు మా ఇంట్లో చికెన్ రెడీ అవుతుంది, పొరాటా తినాలి కదా. పొరాటా మైదా అని అందరూ అంటారు. మళ్ళీ ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదండి, మరి నెలకు ఒకసారి తింటే ఏం కాదు.
నెలకు ఒకసారి తింటాం మనం.
పొద్దుగూకులు అన్నింటి తినకూడదు తినకూడదు అనుకుంటే కూడా అది కూడా ఉపయోగం, జీవితం వ్యర్థం అనిపిస్తుంది. అప్పుడప్పుడు తినాలి. అందుకని ఇప్పుడు నేను చూడండి తింటాను కాబట్టి ఎక్సర్సైజ్ చేస్తున్నాను. జనరల్గా చేయలేను రోజు, అప్పుడప్పుడు చేస్తాను. ఈ మధ్య నేను మామూలు జనరల్గా ఇట్ట చేయను, ఇట్ట పిడికిలు పెట్టి చేస్తా, ఇవాళ ఇట్ట చేస్తా, ఉంగరం తీయటం ఎందుకని. ఇట్టయితే వాళ్ళ కష్టంగా ఉంటుంది దానికన్నా కూడా. 1 2 3 4 5 6 7 8 9 10 11. చూశారు కదా, జనరల్గా 10 కన్నా ఎక్కువ తీయలేకపోతున్నాను. ఈరోజు 11 తీశాను. చాలు. ఈ 11 అయినా 10 అయినా రోజు రెగ్యులర్గా తీస్తే చాలు. ఎందుకు తీశానంటే శరీర శ్రమగానే ఉంటే షుగర్ కంట్రోల్ అయింది. పొరాటా తిన్నప్పుడు వీడియో చూపిస్తా. పొరాటా తినాలి కాబట్టి కష్టపడుతున్నా. ఇది రెడీమేడ్ పొరాటా అండి. ఇది రెడీమేడ్ పొరాటా తెచ్చుకున్నాము. ప్యాకెట్ 60 రూపాయలు. ప్యాకెట్కి 5 వస్తాయి.
ఐదు వస్తాయి.
5 వస్తాయి అంటే 12 రూపాయలు పడుతుంది ఒక రొట్టె. దాంట్లోకి మనం చెప్పాను కదా చికెన్, దాంట్లోకి ఇదిగో చికెన్ శార్వా, చికెన్ శార్వా అంటే చికెన్ శార్వా లాగా పెట్టుకుంటారు అనమాట. ఇగురుగా కాకుండా పులుసు లాగా.
చికెన్ పులుసు అంటారు షార్వాతో.
చికెన్ శార్వా అంటారు, పులుసు అంటే చేపల పులుసు పులుసు అంటారు. చికెన్ శార్వా అండి, చికెన్తో శార్వా. అలా పెట్టుకున్నాం రెడీమేడ్ పరోటా. బజార్న చికెన్ తెచ్చుకుంటే సక్రంగా ఇవ్వటం లేదు వాళ్ళు హోటల్లో పరోటా. చూడండి, ఈ పరోటా మా ఊర్లో 2 పరోటా అయితే కానీ ఇది ఒకటి కాదు. అందువల్ల ఒక రొట్టె నేను సింపుల్గా ఇక్కడ మనం 2 రొట్టె తినేదానికి ఒక రొట్టె తింటే సరిపోయింది. రొట్టె అయితే చాలా పెద్దగా ఉంది కదా, ఈ బాగా పొరలు పొరలుగా బాగా వస్తుంది అనమాట. అందుకు మేము బయట నుంచి పరోటా తెచ్చుకుంటే ఈ మధ్య ఖర్చు ఎక్కువ అవుతుంది, పైగా క్వాలిటీ ఉంటుంది. ఎందుకు ఇంతకుముందు మా ఊర్లో బాగా చేసేవాళ్ళు, ఈ మధ్య ఎందుకు సరిగ్గా చేయట్లేదు.
ఈ పొరాటా మాత్రం పొరల పొరలుగా చాలా బాగా వస్తుంది. అది కాల్చే విధానం చూపిస్తున్నాను కదా, అది మనం కాల్చిన తర్వాత రొట్టె ఎలా కొట్టాలనేది కూడా చూపిస్తాను, చూసేయండి.
చూపిస్తా, అది అందరికీ తెలుసు అనుకో, కానీ పొరలు పొరలుగా వస్తుంది, సింపుల్గా ఉంటుంది. మనం ఇంట్లో చికెన్ పులుసు పెట్టుకొని, అంటే చికెన్ శార్వా పెట్టుకొని ఈ పరోటా వేసుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నలుగురు మనుషులకి అర కేజీ తెచ్చుకుంటే సరిపోయేది చికెన్ ఇది నాకు తెలిసి. 100 రూపాయలు చికెను, 30 రూపాయలు దాంట్లో ఖర్చు అయితే రొట్టెలు 2 ప్యాకెట్లు కానీ తెచ్చుకున్నామంటే ఎల్లా కొల్లా 120 రూపాయలు రొట్టె మొత్తం, ఇంకా దాంట్లో మిగులుతాయి. అలా 2 కన్నా ఎక్కువ తినలేము.
5 రొట్టె ముగ్గురికి కరెక్ట్గా సరిపోతాయి.
నన్ను చూపించిన కింద పెట్టచ్చు ఫోను.
చూపించారు కదా, చూశాను కదా రొట్టె ఎంత బాగుందో చూస్తున్నా.
ఇలా దూరగా కాల్చుకోవాలి రొట్టె అయితే మాత్రం. ఇప్పుడైతే
ఇక మా ఊర్లో నల్లంగా వస్తుంది రొట్టె కాలిస్తే, క్వాలిటీ లేక. మైదా ఎక్కువ తినకూడదు కాబట్టి అందుకని నేను ఒక్క రొట్టె తింటాను ఈ పూట, ఇష్టమైంది కాబట్టి ఎక్కువ తిన్నాను.
వేడి మీదనే బాగా ఇలా చూసారా
చూడండి ఎంత బాగా వచ్చిందో, పొరల పొరలుగా బాగా వచ్చింది కదా.
కాలుతుంది చూపించడానికి. అసలు పొరల పొరలుగా ఎలా వచ్చింది చూడండి.
ఇంకా చాలు, ఇంకా ఎక్కువ కొట్టకాకలే, పొరల పొరలుగా బాగా వచ్చింది చూడండి. ప్లేట్లో వేసి ఇంకా చికెన్ చారు వేసి. నేనైతే నాకు కొంచెం పొద్దున అంత ఆరోగ్యంగా ఎక్కువ తినకూడదు అంటున్నారు కాబట్టి పొరాట అందుకని ఒకటే తింటున్నాను. చికెన్ చారు అయితే చికెన్ మంచిది అన్నట్టు షుగర్ ఉండే వాళ్ళకి. పులిసే ఇంకా చాలు చాలు, ముక్కలు ఇంకా పులిసే చాలు చాలులే.
పులుసేని.
పరోటా మైదా అని మీరు అందరూ అంటారు, కానీ ఇష్టమైన ఆహారం పూర్తిగా మానేయటం కూడా కష్టమే. అందుకనే నేను ఒక రొట్టె తింటున్నాను. చికెన్ మంచిది, ప్రోటీన్ అంతా మంచిది, షుగర్ ఉండే వాళ్ళు కూడా మంచిది అంటున్నారు. అందుకని చికెన్ ఎక్కువ తీసుకున్నా, ఒక రొట్టె తీసుకున్నా. అందుకనే నేను పొద్దున్నే ఎక్సర్సైజ్ కూడా చేశాను. ఇది ఆరోగ్యానికి హానికరం అంటారు, కానీ ఆరోగ్యానికి హానికరం అని మనం ఏం మానుకోలేం కదా, కాకపోతే తగ్గించుకోవాలి. ఓ
నిజంగా చెప్పు మా, మొన్న చేసింది బాగుందా, ఇవాళ చేసింది బాగుందా?
అన్నీ చెప్తా,
తినే చెప్పు.
వేడి వేడిగా ఉంది. ఇంట్లో చేసుకుంటే చికెన్ బాగుంది, భలే కాలుతుందబ్బా. రొట్టె చూసారు ఎట్టుందో, పొరల పొరగా వేసేస్తుంది. చికెన్ చేరవ మొన్న ఈరోజు ఒకే విధంగా ఉంది, టేస్ట్గా ఉంది. మనం ఇంట్లోనే చేసుకోవాలి, బజార్ని బాగుంటుంది రొట్టెలు. ఎందుకంటే వాళ్ళు ఎట్లంటే అట్లా గిట్టుబాటు కాక ఎట్లంటే అట్లా చేస్తున్నారు ఈ మధ్య. ఇంతకుముందు మా ఊర్లో ఫేమస్ పరోటా, కానీ అట్లాంటిది ఈ మధ్య బాగుంటుందా.
ఈ మధ్య రొట్టె ఎలా ఉందంటే ఒక పిండి ముద్దలో నీళ్ళతో నానేసుకొని తిన్నట్టుంది.
ఎట్లా రావాలి పొర పొరగా రావట్లా, నూనె కూడా సరిగ్గా గట్టిగా ఉంటుంది.
మనం ఎప్పుడైనా సరే పొరాటా తినాలనుకున్నప్పుడు ఈ ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఇలా చికెన్ సార్వ పెట్టుకొని తినడం బెస్ట్ మావయ్య. అంటే రొట్టె బాగుంటుంది, తినడానికి టేస్ట్గా ఉంటుంది.
మొత్తానికి 170 రూపాయలు ఖర్చు అయిపోయింది. పరోటా అయితే 180 రూపాయలు ఖర్చుతో.
అంటే తృప్తిగా తింటాం కదా ఇంట్లో చేసుకొని తింటే.
ఇంత చికెన్ 100 రూపాయలకి ఇస్తారు వాళ్ళు, అన్నీ ఎముకలు వేసిస్తారు. భలే బాధ అనిపిస్తుంది.
ఈరోజు వీడియో ఇదండి. వేడి వేడి పరోటా, వేడి వేడి చికెన్ కర్రీ, చికెన్ సార్వా సూపర్ టేస్ట్గా ఉంది. మైదా తినకాకుండా మైదా అప్పుడప్పుడు తినొచ్చు, తప్పదు, ఏం చేస్తాం, ఇష్టమైన అన్నీ మానుకోలేం కదా. తినాలి, ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, కష్టపడాలి. అన్నిటినీ తినకుండా ఆపలేము, కానీ కంట్రోల్గా ఉండాలి. అంటే ఎక్కువ తినకూడదు, మరి పూర్తిగా కట్టడి చేయడం కూడా మంచిది కాదు ఆరోగ్యానికి. ఎందుకంటే మానసిక వేదనలు ఎక్కువ అవుతాయి. తినాలి, లిమిట్గా తినాలి. ఇది ఈరోజు వీడియో. ఉదయాన్నే పోయి నేను చికెన్ తీసుకొచ్చాను, పరోటా చేసుకుని ఇంట్లో తిన్నాను. టిఫిన్ కరెక్ట్గా 8:45 కల్లా టిఫిన్ చేసాము. రైట్ టైమే. నచ్చినవి తినాలంటే కష్టపడాలి, కష్టపడి నచ్చినవి తినాలి, తర్వాత కష్టపడాలి. ఇదే జీవితం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.